ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, జనవరి 29వ తారీఖు సోమవారం మార్కు శుభవార్త 5వ అధ్యాయము 1వ వచనము నుండి 20 వచనం వరకు ధ్యానం చేసుకుందాం. ఈనాడు క్రీస్తు భగవానుడు దయ్యం పట్టిన వ్యక్తిని సాతాను నుండి విడుదల దయచేస్తూ ఉన్నాడు. ఇతడు దయ్యం పట్టిన తర్వాత ఆయన్ని ఇనుప గొలుసులతో కాళ్ళు చేతులు కట్టివేయటానికి కూడా ఆడున్న ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. 2, వాడు రేయింబవలు సమాధుల యందును కొండ కోనల యందును నివసించుచు అరుచుచుండెను. 3, రాళ్లతో తనను తాను గాయపరుచుకొనుచున్నాడు. ఇవన్నీ కూడా ఆ వ్యక్తి జీవన విధిని, ఆయన పరిస్థితిని, దయ్యం పట్టిన తర్వాత ఆయనకున్నటువంటి పరిస్థితిని తెలియపరుస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, ఒక భయంకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోయాడు. ఆయన మనుషుల మధ్య కానీ కుటుంబంలో ఉండకుండా ఊరు బయట సమాధుల మధ్య కొండ కోనల మధ్య తనను తాను భయంకరంగా గాయపరుచుకుంటూ ప్రజలకు భయాందోళన కలిగిస్తున్న పరిస్థితిలో క్రీస్తు భగవానుడు ఆయన చెంతకు వెళ్ళటం జరిగినది. వాడు దూరం నుండి యేసును చూసి పరిగెత్తుకుని వచ్చి ఆయన పాదాలపై పడ్డాడు. మనుషులు ఆయన చూసి భయపడ్డాడు, కానీ ఇతడు క్రీస్తు భగవాన్ చూసి భయపడుతున్నాడు. భయపడమే కాకుండా యేసు భగవాన్ దగ్గరికి పరిగెత్తుకొని వస్తున్నాడు. పరిగెత్తుకొని వచ్చటమే కాకుండా ఆయన పాదాలపై సాగిల పడుతున్నాడు. ప్రేమైనటువంటి విశ్వాసులారా, అనగా సాతానుచే బంధించబడిన వ్యక్తులు, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులు మనుషులను భయపెట్టవచ్చేమో కానీ దేవుని ముందు వారి యొక్క పనులు సాగమని ఇది చక్కటి ఉదాహరణ. కనుక పరిగెత్తుకుని రావడం, కాళ్ళపై పడటం, సాగిలపడడం, యేసుతో ఎలుగెత్తి మాట్లాడటం, మహోన్నతుడగు దేవుని కుమారుని క్రీస్తు భగవానుని స్తుతించటం, యేసు భగవానుని గుర్తించడం. సొంత యూదులే యేసు భగవానుని గుర్తించలేదు, సర్వోన్నతుని కుమారుడు అని గుర్తించలేదు. కానీ దెయ్యం మాత్రం క్రీస్తు భగవానుడు దైవత్వాన్ని గుర్తించి, యేసు నా జోలి నీకేలా, నన్ను హింసించవలదు, దేవుని సాక్షిగా ప్రాధేయపడుతున్నాని మొరపెట్టుతూ ఉంది, ఎలుగెత్తి ప్రార్థన చేస్తూ ఉంది సాతాను. ప్రియమైనటువంటి విశ్వాసులారా, క్రీస్తు భగవానుడు అపవిత్రాత్మను వెంటనే ఈ వ్యక్తి నుండి వెడలిపో అని గద్దించడం జరిగింది. తుఫానును గద్దించిన క్రీస్తు భగవానుడు ఇప్పుడు సాతానుని, దుష్టాత్మలను సైతం కూడా గద్దిస్తున్నాడు. అంటే ప్రకృతి సైతం కూడా ఆయనకి లోబడి ఉంది. ఇప్పుడు దుష్టాత్మల సైతం కూడా క్రీస్తు భగవానికి లోబడి ఉందని ఈనాడు మనకి దివ్య గ్రంథం తెలియజేస్తూ ఉంది. తర్వాత క్రీస్తు భగవానుడు ఆ సాతాను నీ పేరేమని అడుగుతూ ఉన్నాడు. నా పేరు దళమని ఆయన సమాధానమిస్తూ మేము అనేకులమని జవాబిస్తూ ఉన్నాడు. మమ్ము ఈ దేశం నుండి తరిమివేయవలదని ఆయన మిక్కిలి మరలా వేడుకుంటూ ఉంది సాతానుడు. అప్పుడు పెద్ద పందుల మంద ఒకటి మేయిచుండెను కొండ ప్రాంతమున. మమ్మల్ని అందరినీ ఆ పందుల మందలో ప్రవేశింప అనుమతి దయచేయమని మూడోసారి క్రీస్తు భగవాన్ని బతులాడుతుంది సాతానుడు. మొట్టమొదటిగా నా జోలి నీకేలా సర్వోన్నతుని కుమారుడా అని అడగటం, రెండు ఈ దేశం నుండి మమ్ము తరిమివేయద్దని ప్రాధేయపడటం, ఆయన క్రీస్తు భగవానుడు మాట్లాడాడు. మూడోసారి అయ్యా కనీసం ఆ పందుల మందలో మమ్మల్ని పంపించు, మేము ప్రశాంతంగా ఉంటామని యేసు భగవానుని బ్రతలాడు. ఇక్కడ ఒక పక్క బాగా గాయములతో ఉన్నటువంటి మనిషి, మరో పక్క పందులు. క్రీస్తు భగవానుడు మనిషిని తన రూపములో సృజించాడు కనుక ఆ వ్యక్తి రక్షణ కోసమేనే ఈ లోకానికి మనిషిగా జన్మించాడు కనుక తన ఆత్మను శరీరాన్ని రక్షించాలనే ఉద్దేశంతో సాతానిక కోరికను మన్నించి మీరు వెళ్ళి ఆ పందులో కలవండి అని క్రీస్తు భగవానుడు ఆయన వారికి ఆజ్ఞయిస్తూ ఉన్నాడు. వెంటనే వాళ్ళు 2000 సంఖ్య గల పందుల మందలో కలిసి ఆ కొండ ప్రాంతం నుండి మిట్ట ప్రాంతం నుండి అవి సముద్రంలో సరస్సులో పడి ఊపిరాడక చనిపోవటం జరిగింది. అనగా 2000 పందులు మరణించినప్పటికీ కూడా సాతానుడిచే బంధించబడి గాయపడిన మనిషి జీవితాన్ని మాత్రం క్రీస్తు భగవానుడు సంరక్షిస్తున్నాడు. ప్రేమైనటువంటి విశ్వాసులారా, కనుక నీవు నేను మనమందరం ఎంత దేవునికి ప్రియమైన వారము ఇక్కడ గుర్తించాలి. నీ ఆత్మను నా ఆత్మను, నీ శరీరాన్ని నా శరీరాన్ని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు, రక్షిస్తూ ఉన్నాడు, సంరక్షిస్తూ ఉన్నాడు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే మనిషిని రక్షించినందుకు ప్రజలు ఆనందపడటం లేదు. ఆ పందుల మందల వ్యక్తులు క్రీస్తు భగవాను ఆ ఊరి నుంచి తరిమి వేస్తూ ఉన్నారు. ప్రేమైనటువంటి విశ్వాసులారా, అయినప్పటికీ కూడా ఆయనకు అవమానం కలిగినప్పటికీ కూడా ఆ మనిషి బాగుపడ్డాడు, తన జీవితం బాగుపడ్డది, తన కుటుంబ సభ్యులతో కలిసి జీవించగలడు. ఆయన ఇక గాయాల బారిన పడకూడదని యేసు భగవానుడు ఆ మనిషిలో ముఖములు కలిగిన చిరునవ్వును చూసి ఆనందించి ఆ ప్రాంతం నుండి వెళ్ళిపోతూ ఉన్నాడు లోకరక్షకుడగు క్రీస్తు భగవానుడు. కనుక ఈ విధంగానే నిన్ను నన్ను దేవుడు మనం ప్రేమిస్తున్నాడు కనుక ప్రార్థన చేసుకుందాం. మనం సాతాను శక్తుల నుండి, ఈ లోక సంబంధమైన శక్తుల నుండి దూరంగా జీవించి క్రీస్తు ప్రభుని ప్రియమైన బిడ్డలుగా జీవించుదాం. దేవుడు మనలందరినీ కూడా దీవించునుగాక.